శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. భవత్యస్య నక్షత్రమస్మీదస్రస్తురంగమః ఆద్యస్తురంగస్తురగ అశ్వో వాజీ హయో హరి. గురువు అనేటువంటి వాడు ఎప్పుడు కూడా గురువు దైవం అన్నారు. ఈ గురువు దైవం ఎట్లా ఉంటారు అంటే, నీ హృదయం సక్రమంగా ఉంటే, నీ హృదయాన్ని దైవం అందు గురువు యందు ఉంచితే, నీవు గురి కలిగి ఉంటే దైవం నీకు ఎప్పుడూ అనుకూలిస్తాడు అని ప్రపంచం మొత్తం ఆవరించున్నాడు. గురువుకి దైవానికి రూపం లేదు. అయితే నాకేదో గురువు ఉపదేశం చేశాడు అని అనుకోవటం కాదు, గురువు యొక్క దయ నీకు నీ అందు ఉంటే దానంతట అదే పుట్టుకొచ్చేస్తుంది. అటువంటి గురువుకి నమస్కారము. వైశాఖే మాసి కృష్ణాయ దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ మంగళం శ్రీ హనుమతే. హనుమత్ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తికి శిరసాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఐదవ రాశి సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ simha rashi కూడా పూర్తిగా బాగాలేదు. ఈ సింహరాశికి అష్టమ శని, రెండు సంవత్సరాల ఆరు మాసాలు అష్టమ శని. ఈ సింహరాశికి మార్చి పద్దెనిమిదవ తారీఖు గురువు ద్వాదశానికి వస్తున్నాడు. గురువు వల్ల శని వల్ల విపరీతమైన కష్ట నష్టాలు ఎక్కువగా ఉన్నాయి.
తర్వాత సప్తమంలో ఉన్న రాహు ఉండటం చేత భార్యాభర్తలకి శత్రుత్వం వచ్చే లక్షణాలున్నాయి. ఎక్కడ తొందర పడ్డా కూడా ఈ రాశి వాళ్ళ జీవితాలు బాగా ఇబ్బందులు పడతాయి, చాలా కష్టతరం అవుతుంది. ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, అట్లా లేకపోతే హస్త సాముద్రిక ద్వారా కానీ తప్పనిసరిగా సింహరాశి వాళ్ళు కూడా జాతకం చూపించుకోవాలి. అసలు ఏమిటి అని ఆలోచిస్తే ఇప్పుడు జాతకాలు చెప్పాలి అంటే తొమ్మిది గ్రహాలు, సూర్యుడి దగ్గర నుంచి కేతు వరకు తొమ్మిది గ్రహాలు. ఈ తొమ్మిది గ్రహాలకి ప్రధానమైనటువంటి గ్రహాలు రవి, చంద్రుడు, సూర్యుడు, చంద్రుడు. మరి చంద్రుడు ఉన్నటువంటి కర్కాటక రాశి బాగాలేదు. మరి కర్కాటక రాశికి అధిపతి అయిన చంద్రుడికి కూడా చంద్రుడి వల్ల కర్కాటక రాశికి బాధలు ఎక్కువైనాయి. సింహరాశికి అధిపతి అయినటువంటి రవి వల్ల సింహరాశికి అధిపతి అధిపతి కావటం చేత సింహరాశి బాగాలేదు. ఎందుకంటే రవిచంద్రుడు ఇద్దరు బాగుండకపోవటం చేత పెద్ద పెద్ద ఉపద్రవాలు. ఎటువంటి ఉపద్రవాలు? మరి అమర్నాథ్, హరిద్వార్, ఋషికేశ్, కాశీ, ఉత్తరప్రదేశ్, మరి దక్షిణ దేశం వరదలు విపరీతంగా వచ్చి నీళ్లు వరదలు కాలువలన్నీ నిండిపోయి మరి ఇళ్ళు కొట్టుకుపోయి, కార్లు కొట్టుకుపోయి, కార్లు మొత్తం మునిగిపోయి, మరి బళ్ళు మునిగిపోయి, మనుషులు కొట్టుకుపోయి ప్రాణాపాయం జరిగి ఎంతోమంది మరణించి తీరా వర్షాలు తగ్గినాయి అంటే దాదాపు రెండు నెలల నుంచి కురిసిన వర్షాల వల్ల మరి రకరకాలైన నీటి కాలుష్యం వల్ల రకరకాలైన వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే అటు సూర్యుడున్న సింహరాశి, చంద్రుడున్న కర్కాటక రాశి రెండూ బాగాలేవు. సూర్యచంద్రులు లేకపోతే ఏమీ లేదు. అటువంటి సూర్యచంద్రులకే ఇబ్బంది వస్తే మనకి ఇబ్బంది రావటం మామూలా. అందులో చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం మరి సెప్టెంబర్ నెల ఏడో తారీఖు వచ్చింది. మరి కర్కాటక రాశికి బాగా కష్ట నష్టాలు ఎక్కువైనాయి. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు కూడా ప్రత్యేకించి చెప్పాలి అంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం, మీ ఇష్ట దైవాన్ని పూజించడం, తల్లిదండ్రుల్ని పూజించడం, తల్లిదండ్రులకు అన్నం పెట్టడం, భార్యను ఇబ్బంది పెట్టకుండా ఉండటం, ఎవరికి కూడా అపకారం చేయకుండా ఉండటం, ఇట్లా ఉండటం చాలా అవసరం. ఎవరైనా మీకు అపకారం చేసినా మీరు తొందరపడి వాళ్ళ మీద చర్య తీసుకోకూడదు. ఎప్పుడు కూడా కష్టం ఎందుకు వస్తుంది అంటే మనం చేసిన పాపం వల్ల మనకు కష్టం వస్తుంది. మనం పాపం వల్ల వాడు మన ఇబ్బంది పెట్టాడు అనే ఉద్దేశంతో అనుకోవాల్సిందే కానీ వాడేదో నాకు అపకారం చేశాడు, నేను వాడి మీద ప్రతీకారం తెచ్చుకుంటాను అనేటువంటి ఉద్దేశం మీకు ఉండటం మంచిది కాదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఈ టైములో భార్యాభర్తలకి ప్రతికూలత వచ్చే లక్షణం ఉంది. భార్యాభర్తలు విడిపోయి కోర్టుకెక్కే పరిస్థితి వస్తుంది. తల్లిదండ్రులకి, లేకపోతే అత్తా కోడళ్ళకి, అత్తా మామలకి, భార్యాభర్తలకి, అందరు కుటుంబ సభ్యులకి, అందరికీ ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ కూడా సమస్యలు బాగా ఎక్కువైనాయి. కాబట్టి అందులో ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి, ఇష్టదైవాన్ని పూజించాలి. ఏదైనా ఒకటే చెబుతూ ఉన్నాను, వంద సార్లు పూజించాడు, దవడ బయలేట దెబ్బ కొట్టాడు. కన్న తండ్రిని అనుకుందాం, లేకపోతే భార్యని అనుకుందాం. వాళ్ళు భార్య ఇంటికి లక్ష్మి. కలకంటి కంట కన్నీరులకినా సిరి ఇంట నిలువ నేరదు సుమతి అనుంది. భార్యని కష్టపెట్టకూడదు, తల్లిదండ్రుల్ని బాధ పెట్టకూడదు. అయితే వచ్చే కుటుంబ సమస్యల్లో అత్తాకోడళ్లకు అత్తామామలకు రావటం సహజం. దా భా భర్త యొక్క లక్షణం ఏంటంటే తల్లిదండ్రులు ఒక కన్ను, భార్య ఒక కన్ను. కాబట్టి రెండు కళ్ళల్లో ఏ కన్ను పోగొట్టుకోలేరు కదా. ఇద్దరిని జాగ్రత్తగా, కుదరకపోతే చెరో చోట ఉంచైనా సరే వృద్ధాశ్రమాలకు పంపొద్దు. వాళ్ళకి సపరేట్ గది పెట్టండి, వాళ్ళని జాగ్రత్తగా చూడండి. మీ పిల్లల్ని వాళ్ళ దగ్గరికి పంపించండి, వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఇట్లా చేసుకోవడం చాలా మంచిది. అట్లా కాకుండా మీరు విడబడ్డారంటే చాలా దోషాలు వస్తాయి, చాలా ఇబ్బందులు పడతారు. స్వస్తి. ఈ సంవత్సరం అనుభవిస్తున్నాం, మామూలుగా కాదు. రేపు రాబోయే ఎండలు కూడా ఈ వానల్ని మించిన ఎండలు, అగ్ని కనపడుతుంది ఎండలో, ఎండలోనే మంటలు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. ఇంతకుముందు ఇట్లాంటివి వస్తాయి, అరిష్టాలు వస్తాయి, మరి చాలా గొడవలు వస్తాయి, చాలా సమస్యలు వస్తాయి, మరి చాలా సమస్యలకు గురవుతాము. జాగ్రత్తగా ఉండండి, దైవాన్ని పూజించని చెప్తే ఏమయ్యా జాతకం చెప్పమంటే ఇట్లాంటి మాటలు చెబుతావేమిటి అని అన్నారు. మరి ఇప్పుడు అనుభవిస్తున్నాం చూడండి, దేశంలో వచ్చిన వరదలు మామూలు వరదలు కావు. ఇట్లాంటి వరదలు ఎప్పుడు చూడలే. మరి కాశీ, గంగా, హరిద్వార్, హృషికేశ్, అమర్నాథ్ మొత్తం మునిగిపోయింది. చివరికి విజయవాడ రైలు బ్రిడ్జి పైకి కూడా నీళ్ళు వచ్చినాయి. ఇంత నీరు రావటం వల్ల వా నీటి కాలుష్యం ఎక్కువైపోయింది, వాయు కాలుష్యం ఎక్కువైపోయింది. దీనివల్ల రకరకాలైన సూక్ష్మజీవులు, మరి వీటి వల్ల మనిషికి అనారోగ్యాలు బాగా ఎక్కువగా ఉండి హాస్పిటల్ల పాలై, మరి తింటే తిండి అయితే పర్వాలేదు కాబట్టి తిండి కంటే రోగాల వల్ల బాధలు ఎక్కువ, రోగాల వల్ల మందులు ఎక్కువ వాడాలి. ఇట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. దీని నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఒకటే చెబుతున్నా, ఈ పన్నెండు రాసుల వాళ్ళకి కూడా నేను బాగున్నాను అని ఎవ్వరూ నమ్మటానికి వీలుగాని పరిస్థితి. ఇవాళ ఉన్నది కదా అని జల్సా చేయొద్దు, మరి ఫ్యాన్సీ ఐటమ్స్ ఏవి కొనొద్దు. రేపు అనేది ఒక రోజు ఉన్నది, ఉన్న డబ్బులు జాగ్రత్తగా చేసుకుందాము, ఉప్పు కారం వేసుకొని తిందాము, జాగ్రత్తగా బతుకుదాం. రేపనే రోజుకు పది రూపాయలు జాగ్రత్త చేసి పెట్టుకోండి. అట్లా లేకపోతే అడుక్కు తిన్నా కూడా ఇచ్చేవాడు పెట్టేవాడు ఉండడు. ఇవాళ ఉన్న పరిస్థితి అది. రోజువారి కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా తిండి దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. మధ్యతరగతి వాళ్ళు పూర్తిగా బాధలు పడుతున్నారు. కాబట్టి ఈ బాధల నుంచి మీరు తప్పించుకోవాలి, అందరం బాగుండాలి. ఒకటే మాట, ఒక్క మాట ముఖ్యమైంది, జీవితమున సగభాగము నిద్రకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగము చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, పరమార్థం కానలేక నిద్రకే చెడతాడు. మత్తు, ఈ మత్తు నిద్ర మత్తు. నిద్ర పన్నెండు గంటల పోతే తర్వాత లేచిన తర్వాత రెండు గంటల దాకా మత్తు వదలదు. ఇది కాకుండా రాత్రి పన్నెండు గంటల నిద్రమత్తు, లేచిన తర్వాత నిద్రమత్తు ఇంకా రెండు గంటలు, తాగొచ్చి పడుకుంటే పది గంటల దాకా మత్తు.
ఈ మత్తు నుండి బయటపడాలి. ఈ మత్తు పదార్థాలు వాడటం తగ్గించాలి. రోజు కనీసం సూర్యోదయానికి ముందుగా లేచి కనీసం మూడు గంటలు లేచి ఐదు గంటల దాకా దైవాన్ని స్మరించాలి. ఎట్లా? ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. మరి ఇట్లాంటి మంత్రాల్ని ఒక్క మూడు గంటల సేపు స్మరించి తెల్లవారుగానే సూర్యుడికి నమస్కారం చేయటం చేయండి. ఇట్లా చేస్తే మీ కష్టాలన్నీ పోతాయి, అందరం బాగుంటాం. దేశం మొత్తం బాగుండాలి అంటే మానవ జన్మ ఎత్తిన వాళ్ళందరూ కూడా బ్రహ్మ ముహూర్తం మూడు గంటలు లేవాలి, ఐదు గంటల దాకా భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి. ఏమి కన్నా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ నామం ఇది షోడశనామాని కలి కల్మషనాశనం. కలిలో ఉన్న కల్మషం పోతుంది. ఈ కలియుగంలో నామస్మరణే మోక్షాన్ని కలుగజేస్తుంది. ఈ కలియుగంలో పాపం పోవాలి అంటే భగవంతుడి నామస్మరణ వల్లనే సమస్తం పోతుంది. కాబట్టి కలవు స్మరణాన్ముక్తి, కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణే ముక్తి మోక్షం కలుగజేస్తుంది. స్వస్తి.